ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీ సాయినాథుని ప్రబోధములు. భక్తులు కాని వారి హృదయాలలో కూడా ఆ పరమాత్మే ఉన్నాడు. వారు దుష్కర్మలు చేసినప్పుడు, వికారములకు లోనైనప్పుడు పరమాత్మ క్షోభిస్తాడు. ఫలితంగా కర్మ వారిని దండిస్తుంది. అది తెలిసి సద్వర్తుడైనవాడు భక్తుడు. ధర్మాచరణ సర్వుల విధి. చిత్తనాశమే యోగమని శాస్త్రము, మనోనాశమే జ్ఞానమని వేదాంతము చెబుతాయి. మనోరూప అజ్ఞానాంధకార నాశకుడైన మనస్సనే మత్తగజాన్ని లొంగదీయగల సింహమే సద్గురువు. ఏ వృత్తిలోనైనా తన అవసరాలు, బాధ్యతలు నెరవేరడానికి అవసరమున్నంత వరకు మాత్రమే సంపాదించడం వివేకం. పరుల దుఃఖాన్ని అవకాశంగా తీసుకుని ఆశకు మితి లేకుండా గడించడం రాక్షసత్వం. దైవం దానిని అంగీకరించడు. నేరాలకు శిక్షించడం కేవలం పామర సాధువుల పని. నేరస్తుణ్ణి కూడా ప్రేమతో ఆదరించి అతడిని సంస్కరించి సమాజంలో కలపాలి. శిక్షణే శిక్ష యొక్క పర్యవసానం. ఒకరిలో ఒకరు వారి ఇష్టదైవాన్ని చూసుకుంటూ వివేకంతో, సహనంతో, ప్రేమతో ఉండటం వల్ల ఒకరి నుండి ఒకరు వేరు అన్న భావం పలచబడుతుంది. అందరూ ఒక కుటుంబంగా కష్టసుఖాలు పంచుకునే ఆత్మీయత అందరిలోనూ వస్తుంది. సత్సాంగత్య ప్రభావంతో ప్రతి మానవుడు సంస్కరించబడాలి. సాధకుడు నిత్య ప్రార్థనలో సర్వే జనా సుఖినో భవంతు అన్న సంకల్పంతో తన తపశ్శక్తిని భగవదర్పితం చేసి తీరాలి. సాటివారితో మమతను అతిక్రమించిన ప్రేమ తత్వాలను అలవరించుకోవడంలో సమిష్టి ప్రార్థన, ధ్యానము ఎంతో ఉపకరిస్తాయి. భక్తులందరూ కలిసి సేవా కార్యక్రమాలను చేయటం వల్ల సమాజంలో దైవశక్తి కూడా జాగృతమవుతుంది.
వచ్చే వారం మరికొన్ని సాయి ప్రబోధాలతో కలుసుకుందాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.